హాయ్ గైస్, ఇప్పుడైతే పాప
ఫోటోషూట్కి ప్రిపేర్ చేయబోతున్నాం.
చిక్కుడుకాయ ఆకులు తీసుకుంటున్నా కొన్ని ఫోటోషూట్లో పెట్టడానికి. ఫ్లవర్స్ నేమ్ మీకు తెలుసా? నాకైతే తెలీదు, తెలిస్తే కమెంట్లో చెప్పేయండి. ఇవైతే రాగిండ్లు. విలేజెస్లో ఫోటోషూట్కి ఇవన్నీ బాగా యూజ్ అవుతుంది, దగ్గరలో కూడా ఉంటుంది. ఇది మా ఇంటి ముందరే ఉంది. కొన్ని అయితే కట్ చేసుకున్నా. ఇంకా రోజా పూలు కట్ చేసుకున్నాను. మన ఇంటి దగ్గరే రోజా పూలు అయితే వచ్చాయి, అవైతే కట్ చేసుకున్నాం. చాలా బాగున్నాయి చూడండి. ఇంకా లక్కీ ఫోటోషూట్ అయితే ప్రిపేర్ చేసేద్దాం.
వైట్ క్లాత్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకైతే చిక్కుడాకులు తీసుకువచ్చాం కదా, దాన్ని అయితే చుట్టూ పెడుతున్నాను. అసలు ప్లాన్ అనేది ఇది కాదు, 6 మంత్స్ ఫోటోషూట్ది, కానీ ఇలా అయిపోయింది. కానీ సింపుల్గా బాగొచ్చింది అనే లోపే మన లక్కీ అయితే చెడగొట్టేసింది. లాస్ట్ వరకు తప్పక చూడండి. ఇంకైతే నేను ఇలా అయితే సెట్ చేస్తున్నా. చూడడానికి బాగా అనిపిస్తుంది కదా, నాకైతే బాగా నచ్చింది సింపుల్గా. అలానే మా ఇంట్లో కొన్ని అరటి పళ్ళు ఉంటే వాటితో అయితే 6 6 నెంబర్ వేసేసాను. ఇంకా ఫైనల్లీ లుక్ అయితే ఇలా వచ్చింది. లక్కీని అయితే రెడీ చేసేసాము.
లాలి లాలి జులాలి బచ్చమ్మ బంగారు బంగారి. ఫోటోలో ఒకటి తీ, రెండో మూడో తీయవా?
లక్కీగా.
చిటినేలే వీడు ఉండేది. కష్టపడి పరిగెత్తి పరిగెత్తి పూలు ఆకులన్నీ తెచ్చి ఫోటోషూట్ చేస్తే ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు, ఇలా తయారైంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? కమెంట్లో చెప్పేయండి. Thank you for watching.
Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.